Nandyal జిల్లా ఆళ్లగడ్డ తాలూకాలోని రామతీర్థం పుట్టాలమ్మ క్షేత్రంలో వెలిసినటువంటి సుబ్రహ్మణ్య స్వామిని కొలిచేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మొక్కులు తీర్చుకుంటూ నాగుల చవితి పర్వదినాన్ని భక్తులు తమ తోచిన విధంగా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని భక్తులు దర్శించుకుంటున్నారు. ఆలయ ప్రధాన అర్చకుడు మాట్లాడుతూ ఆళ్లగడ్డలోనే ప్రసిద్ధిగాంచిన రామతీర్థం పుట్టాలమ్మకు అరుదైన గౌరవం ఉందని, ఇక్కడ ప్రతిరోజు పుట్ట పెరుగుతుందని, పెరిగినటువంటి పుట్ట మట్టిని తీసుకుపోయి భక్తులు తమ ఆరాధ్య దైవంగా భావిస్తారని తెలియజేశారు. భక్తులు వచ్చి ఇక్కడ వారి కోరికలు అనేక రకాలుగా తీర్చుకుంటారని ఆలయ ప్రధాన అర్చకులు వివరించారు.
శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి క్షేత్రంలో శ్రావణ మాసం శుద్ధ చవితి నాగుల చవితి సందర్భంగా ఈరోజు భక్తులు విశేషంగా తరలి రావడం జరిగింది. ఈరోజు వేకుజామున నుంచే నాలుగు గంటలకి మనం స్వామివారికి విశేషంగా నాగుల చవితి సందర్భంగా అభిషేకాది కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ వల్మీకేశ్వరి పార్వతీదేవి తపస్సు చేసుకొని తనపైన ఈ యొక్క పరమేశ్వరుని యొక్క వరప్రభావం వరప్రభావం ప్రకారం అమ్మవారి పైన వల్మీకం పుట్ట పెరగడం జరిగింది. అందువల్ల మనకి పుట్టాలమ్మ అనేసి ఇక్కడ కొలవడం జరుగుతూ ఉందన్నమాట. ఏటా విశేషంగా మనకు ఈ యొక్క పుట్టలో ఈరోజు నాగుల చవితి సందర్భంగా అమ్మవారికి విశేషంగా ఈ యొక్క పాలు సమర్పించడము, అలాగే పానక బందారాలు సమర్పించడం, మహిళలు విశేషంగా విశేషంగా ఈ యొక్క చీరే సారే కార్యక్రమాలు సమర్పించడం జరుగుతూ ఉంటుందన్నమాట. భక్తులు ఈ యొక్క అమ్మవారి ప్రసాదంగా ఈ యొక్క పుట్ట బంగారాన్ని తీసుకొని భక్తులు తమ ప్రసాదంగా స్వీకరించడం జరుగుతూ ఉంటుంది. అమ్మవారి యొక్క ప్రసాదంగా ఈ యొక్క పుట్ట బంగారాన్ని స్వీకరించడం జరుగుతూ ఉంటుందండి. ముఖ్యంగా మహిళలు ఈరోజు అమ్మవారిని విశేషంగా కొలవడం జరుగుతూ ఉంటుందండి.